ఆసియాకప్ రెండు వేల ఇరవై ఐదు మొత్తం భారత్ పాకిస్తాన్ మ్యాచ్ చుట్టూనే తిరుగుతోంది. ఇంకో రెండు వారాల్లో ఆసియా కప్ ప్రారంభమవుతుండగా మరోసారి వివాదం చెలరేగింది. యుఏఈలో జరిగే ఈ టోర్నమెంట్కు ముందు సోనీ స్పోర్ట్స్ నెట్వర్క్ తాజాగా ఓ ప్రమోషనల్ వీడియో విడుదల చేసింది. సెప్టెంబర్ పద్నాలుగున దుబాయ్లో జరిగే భారత్ పాక్ పోరును చూపిస్తూ రూపొందించిన ఈ క్లిప్ ప్రస్తుతం అభిమానుల ఆగ్రహానికి కారణమైంది. ఈ వీడియోలో మాజీ క్రికెటర్ వీరేంద్ర సెహ్వాగ్ కనిపించడంతో తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. బీసీసీఐను కూడా అభిమానులు నేరుగా దూషిస్తూ ఈ టోర్నమెంట్ ఒక్క మ్యాచ్ కూడా చూడమంటూ సోషల్ మీడియాలో బాయ్కాట్ పోస్టులు పెడుతున్నారు. నిజానికి ఆసియా కప్ షెడ్యూల్ను ప్రకటించగా అప్పటి నుంచి బీసీసీఐపై విమర్శలు గట్టిగానే వినిపిస్తున్నాయి. ఏప్రిల్ ఇరవై రెండున పహల్గామ్లో జరిగిన ఉగ్రదాడి నేపథ్యంలో భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు పెరిగి టోర్నమెంట్ జరుగుతుందా లేదా అనే అనుమానాలు కూడా వచ్చాయి. బీసీసీఐ వెనక్కి తగ్గితే టోర్నమెంట్ రద్దయ్యే ప్రమాదం ఉందని అప్పట్లో ఊహాగానాలు కూడా వినిపించాయి. నెలల తరబడి కొనసాగిన అనిశ్చితి తర్వాత Pakistan cricket board chairman, A C C అధినేత మొహసిన్ నఖ్వీ అన్ని మ్యాచ్ల తేదీలు, వేదికలను ఖరారు చేశారు. భారత్ పాకిస్తాన్ మ్యాచ్లు ఈ టోర్నమెంట్లో మూడు సార్లు జరిగే అవకాశం ఉందన్న వార్తలు అభిమానుల ఆగ్రహాన్ని మరింతగా ప్రగిలించాయి. తాజాగా రిలీజ్ అయిన ప్రోమోలో Bharat T twenty captain Suryakumar Yadav, Pakistan pacer Shaheen Afridi కూడా కనిపించగా అభిమానులు వారిని తప్పుపట్టకపోయినా సెహ్వాగ్ పై ప్రత్యేకంగా తీవ్ర విమర్శలు చేశారు. అంతకుముందు క్రీడా మంత్రిత్వ శాఖ భారత్ అంతర్జాతీయ క్రీడా ఈవెంట్లో పాల్గొనే విధానంపై కొత్త నిబంధనలు ప్రకటించింది. అందులో ప్రత్యేకంగా పాకిస్తాన్కు సంబంధించిన నిబంధనలు ఉండగా ద్వైపాక్షిక సిరీస్లకు అనుమతి ఉండదని స్పష్టం చేసింది.